లోక్సభకి నిన్న రాహుల్ గాంధీ అయితే రాలేదు. మరి ఈ ప్రధాన ప్రతిపక్ష నేతే ఎప్పటికప్పుడు డుమ్మా కొట్టేస్తుంటాడు. లోక్సభకి, పార్లమెంట్కి, రాజ్యసభకి దేనికి రాడు. ఇతడు ఒక విచిత్రమైనటువంటి మనిషి. ఏదేమైనా సరే రాహుల్ గాంధీని మనం పెద్దగా ఏమనకూడదు. ఎందుకంటే 2014లో పక్కన పెడితే 2019, 2024లో బీజేపీకి ఎంతో కొంత ప్లస్ అయింది రాహుల్ గాంధీ వల్ల. కాబట్టి మనం ఆయనకి ఎంతో కొంత కృతజ్ఞత చూపించాలి. రాహుల్ గాంధీ నిన్న లోక్సభకి రాకపోవడం వల్ల బీజేపీ నేతలందరూ కూడా తప్పుపడుతున్నారు. వందే మాతరాన్ని గాంధీల కుటుంబం అవమానించింది కాబట్టి నిన్న లోక్సభకు రాలేదు. ఆ అవమానం రాహుల్ గాంధీకి తెలుసు కాబట్టే ఆయన లోక్సభకు వచ్చి ముఖం చూపించలేకపోయారంటూ బీజేపీకి చెందినటువంటి చాలామంది ఎంపీలందరూ కూడా మీడియా ముందు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా బీజేపీ ఎంపీ ప్రతినిధి సంబిత్ అయితే ఈ విషయం చెప్పడం జరిగింది. సంబిత్ గారు ఎప్పటికప్పుడు ఇలాంటి విషయాల్లో ముందు ఉంటారు. అంటే చరిత్ర తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గాంధీల కుటుంబంని విమర్శించగలరు. చరిత్రలో కాంగ్రెస్ ఏం చేసిందో అప్పుడు మనకు తెలియకపోవచ్చు, తెలియకుండా వాళ్ళు జాగ్రత్త పడవచ్చు. కానీ ఎంత దాచినా సరే నిజాలు ఇప్పటికీ కూడా బయట పడుతూనే ఉంటాయి. నిజాలు ప్రజలకి తెలుస్తాయి, కాకపోతే కొంచెం వెనక ముందు అంతే. ఈరోజు కాంగ్రెస్ వందే మాతరం గురించి ఎంత గొప్పలు చెప్పుకున్నా ఆ రోజు కాంగ్రెస్ ఎంత అవమానించింది. స్వతంత్ర పోరాటంలో వందే మాతరం కీలకంగా మారబోతుందని గాంధీ దాన్ని ఎంత వక్రీకరించాడు. ఎంత స్వార్థపరుడండి గాంధీ. మొత్తానికి అహింస అని పేరుతో దేశాన్ని హింసలో ముంచేశాడు.